రూపాంతరము చెందడము ఇది క్రైస్తవ విశ్వాస జీవితానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి మెట్టు. ఇది రూపాంతర అనుభవం మన జీవితంలో మనము కలిగి ఉండాలి. అసలు రూపాంతరం అంటే ఏంటి? రూపాంతరం చెందడము అంటే ఏంటంటే రెండు జీవుల గురించి నేను ఈరోజు మీకు చెప్తాను. మొట్టమొదటిది ఊసరవెల్లి కదా. ఊసరవెల్లి మనందరం చూసి ఉంటాం కదా. ఊసరవెల్లి రంగులు మారుస్తుంది కదా. అది చెట్టు మీద చెట్టు మీదకి ఆకుల దగ్గరికి పోతే తన శరీరం అంతా కూడా గ్రీన్ కలర్లో చేసేసుకుంటుంది కదా. అది చెట్టు బెరడు మీదకి వచ్చినప్పుడు బ్రౌన్ కలర్గా తన బాడీని మార్చుకుంటుంది. ఇదేంటిది? మార్పు చెందడం. అంటే ఈ గొంగ ఈ యొక్క రంగులు ఏ విధంగా మార్చుకుంటుందో అది సరైనటువంటి మార్పు కాదు. రెండవ జీవి గురించి మనం చూస్తే ఇది గొంగలి పురుగు. గొంగలి పురుగు కూడా ఆ అసహ్యమైనటువంటి ఆ గొంగలి పురుగు కూడా ఒక దినాన ఏమవుతుంది? బ్యూటిఫుల్ బటర్ఫ్లై, అందమైనటువంటి సీతాకోక చిలుకగా మార్చబడుతుంది. అయితే ఈ గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మార్చబడడానికి చాలా ప్రక్రియ, చాలా దశలు ఉన్నాయి కదా. ఒక్కొక్క దశ ఒక్కొక్క దశ దా దాటుకుంటూ తన మరణదినం సమీపించిన దినాల్లో మాత్రమే అది రూపాంతరం చెంది బటర్ఫ్లైగా, అది అందమైనటువంటి బటర్ఫ్లైగా ఎగురగలదు. కనుక ఈ రాత్రి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఊసర వెల్లి వలె మార్పు చెందినటువంటి వారంగా కాకుండా మనం ఎట్లా ఉండాలంట? గొంగలి పురుగు వలె మనము రూపాంతరము చెందినటువంటి అనుభవంలోకి మనం రావాలని రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది రూపాంతరం చెందడము అంటే. సరే, ఈ రూపాంతరం చెందినటువంటి వారిలో ఉండే లక్షణాలు ఏంటి? ఆ రూపాంతరం చెందినటువంటి వారు వాళ్ళు ఎలా ఉంటారు? ఆ రూపాంతరం చెందినటువంటి వారి యొక్క జాబితాలో మనం ఉన్నాం.